నమస్తే, welcome to MK media. నేను మిరిషి. ఇక కేటీఆర్ గారు ప్రతి రోడ్ షోలో కూడా ఒక్కొక్క విధంగా కూడా ఒక్కొక్క ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నవీన్ యాదవ్ గారు రౌడీ షీటర్ అని చెప్పేసి మొన్న విధంగా ఒకటి చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకోటి కూడా చూసుకున్నట్టయితే బాకీ కార్డు రూపంలో కూడా ప్రచారాలు చేయడం జరిగింది. అయితే ఇక్కడ కేవలము కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అబద్ధ హామీలే నడుస్తున్నాయి. 420 హామీలతో కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అటు కళ్యాణ లక్ష్మి గాని ఇటు షాదీ ముబారక్ విషయంలో కేసీఆర్ గారి కన్నా ఇచ్చినా కూడా నేను ఒక తులం బంగారు ఎక్కువనే ఇస్తా అని చెప్పేసి కూడా ప్రజలలో వాగ్దానం చేసిన సందర్భం మనం చూసాం. అయితే ఇంకోటి ఆడపిల్లలకు కూడా స్కూటీలు ఇస్తారని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పిన సందర్భం చూసాము. అయితే ఇంకోటి రైతు భరోసా, రైతు బీమా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విధాలుగా కూడా ఆయన చెప్పిన వాగ్దానాలు కూడా ఏ ఒక్కటి నెరవేర్చలేదు. అందుకే దీన్ని బాకీ కార్డు రూపంలో మేము రిలీజ్ చేస్తున్నాము, బాకీ కార్డు రూపంలో మేము తెలియపరుస్తున్నాం అని చెప్పేసి కూడా అటు చూస్తున్నాము. మైనార్టీ కాంగ్రెస్ బాకీ కార్డు 22 నెలల పాలనలో అని చెప్పేసి కూడా ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. సో అక్కడ ఏం చూస్తున్నట్టయితే 10,000 బాకీ కార్డు, 15,000 బాకీ, 25,000 బాకీ, 10,000 బాకీ, 5 లక్షల బాకీ అని చెప్పేసి కూడా చూస్తున్నాము. సో ఇక్కడ ఉర్దూ మీడియం ఉపాధ్యాయులకు ప్రత్యేక డిఎస్సి బాకీ కూడా అని చెప్పేసి కూడా ఒకటి చూడడం జరిగింది. అటు రంజాన్ విషయంలో కూడా ఇగో ఏది కూడా ఇవ్వలేదని చెప్పేసి కూడా అటు చూస్తున్నాం. అటు ఇక ఆడపడుచులకు మెయిన్ ఏంటంటే ఆడపడుచులను కోటి మందిని కోటీశ్వరులాగా చేస్తామని చెప్పేసి కూడా చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇగో ఇది బాకీ కార్డు 22 నెలల పాలనలో అని చెప్పేసి కూడా చూస్తున్నాము. అందులో భాగంగా మహిళలకు 2,500 ప్రతి నెలకు ఇస్తామని చెప్పేసిన అబద్ధపు హామీ. నెక్స్ట్ బతుకమ్మ చీరలు ప్రతి ఉమెన్ కు 2 చీరలు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పిన అబద్ధపు హామీ. అది కూడా 4 చీరలు ఇప్పుడు బాకీ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా. అలాగే అటు చూసుకున్నట్టయితే మెయిన్ ఆడపడుచుల విషయంలో కూడా మోసం చేసిన కోటి మందిని కోటీశ్వరాలుగా చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారి అబద్ధపు పాలన నిదర్శనం. అదిగో కాంగ్రెస్ బాకీ కార్డు ఫర్ ఉమెన్ అని చెప్పేసి కూడా 22 నెలల కాంగ్రెస్ బిల్ అంటే బాకీ. అందులో భాగంగా ఫస్ట్ తీసుకున్నట్టయితే 2,500 ప్రతి నెలకి ఇస్తామని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన అబద్ధపు హామీ అని చెప్పేసి మహిళలు అంటున్నారు. నెక్స్ట్ మహిళలకు స్కూటీ ఇస్తామని చెప్పేసి అన్నారు. స్టూడెంట్స్ కి ప్రతి ఒక్కరికి విద్యార్థులకు స్కూటీ ఇస్తామని చెప్పేసి అన్నారు. కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన లక్ష రూపాయలు అంటే నేను తులం బంగారు ఇస్తామని చెప్పేసి కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లో అది కూడా మోసం చేశారు. ఇంకా మెయిన్ బతుకమ్మకు ఆడపడుచులకు 2 చీరలు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పిన సందర్భము. అంటే ఇప్పటికీ కూడా చూసుకున్నట్టయితే 4 చీరలు బాకీ ఉన్నారు. ఇక ఇందులో ఓటు కోసం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీ ఇంటికి వస్తే నిలదీసి అడగండి అని చెప్పేసిన బాకీ కార్డు రూపంలో ఇది. నెక్స్ట్ ఇంకో విషయం తీసుకున్నట్టయితే విద్యార్థుల విషయంలో కూడా మోసం చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా ప్రజలు చెప్పకనే చెప్తున్నారు, విద్యార్థులు కూడా చెప్పకనే చెప్తున్నారు. అందరికి నిదర్శనం కూడా అదొక బాకీ కార్డు. కాంగ్రెస్ బాకీ కార్డులో భాగంగా ఆటో కార్మికులకు మెయిన్, ఎందుకంటే వాళ్ళకు జీవన ఉపాధానం, వాళ్ళు రోజుకు 1000 రూపాయలు, 2000, 1500 లేకపోతే 500 చేసుకున్న వారిని కూడా ఫ్రీ బస్సు పెట్టి ఆటో కార్మికులను మోసం చేసిన సందర్భం రేవంత్ రెడ్డి గారిది అని చెప్పేసి కూడా ప్రజలు చెప్తున్నారు. అందులో భాగంగా 15,000 ఆటో కార్మికులకు ఇస్తామని చెప్పేసి కూడా చెప్పిన గనుడు రేవంత్ రెడ్డి గారు. అందుకే ఈ ఆటో కార్మికులు కూడా రివర్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళు కూడా పక్కా మేము బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నాము, మాకు ఇచ్చినది ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు, అందుకే ఇగో ఈ బాకీ కార్డును ముందర పెట్టుకొని కూడా మేము వెళ్ళిపోతున్నాము, ఈ బాకీ కార్డును ముందర పెట్టుకొని కూడా మేము చూస్తున్నాము అని చెప్పేసి కూడా చూసిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి, విద్యార్థులకు కూడా కాంగ్రెస్ బాకీ కార్డు, నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు. అసలు ఈ నిరుద్యోగులకే గనక 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే ఇప్పుడు ఈ రోజు జూబ్లీహిల్స్ లో నిరుద్యోగులు కూడా పోటీ చేస్తున్నారు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తే నిరుద్యోగులు ఎందుకు పోటీ చేస్తారు? నెక్స్ట్ అన్ఎంప్లాయ్ కూడా ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే 5 లక్షలు KG to PG 5 లక్షలు ఇస్తామని చెప్పేసి కూడా చూడండి అసలు ఎంత బాధాకరము, వీళ్ళు చేసిన అబద్ధపు హామీల వల్ల ప్రజలు కానీ విద్యార్థులు కానీ ఇంత నష్టపోతున్నారని చెప్పేసి కూడా ప్రతి ప్రజలు ఆవేదన వ్యక్తం చేసిన సందర్భం మనం చూస్తున్నాము. ఇక దేశానికి అన్నం పెట్టే రైతు అన్నదాత సుఖీభవ అని చెప్పేసి కూడా మనం భోజనం చేసిన ప్రతిసారి అనుకుంటాం. రైతులకు కాంగ్రెస్ బాకీ కార్డు 22 నెలల పాలన, రైతు భరోసా 4 ఎకరాలు ఉన్న వారికి కూడా 70,000 అదొక బాకీ, 4 ఎకరాలు ఉన్నకు 20,000 అదొకటి బాకీ, రైతు కూలీలకు ఉపాధి హామీ పథకం కింద 12,000 ఇస్తామని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ అది బాకీ. నెక్స్ట్ అగ్రికల్చర్ దాని కింద ఇది 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి కూడా అన్నారు, అదొక బాకీ. ఇన్ని బాకీలు పెట్టుకొని ఏ మొహం పెట్టుకొని జూబ్లీహిల్స్ ప్రజలను ఓటు అడగడానికి వస్తున్నారని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులకు బుద్ధి ఉండాలి అని చెప్పేసి కూడా ప్రజలు అంటున్నారు, ఓటర్ దేవుళ్ళు అంటున్నారు. మరి వారితో కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. రైట్ అన్న, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు బాకీ కార్డు అని చెప్పేసి కూడా ఒక కార్డును ముందుకు తీసుకెళ్తున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అలాగే బాకీ కార్డు అని చెప్పేసి ఇప్పుడు ఇచ్చిన సంక్షేమ పథకాలు కూడా అర గ్యారంటీలే అని చెప్పేసి కూడా అంటున్నారు. ఇటు కేటీఆర్ గారు రోడ్ షో చేస్తున్నారు. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది, దాన్ని మీరు ఎలా చూస్తారు?
అన్న, ఇప్పుడు బాకీ కార్డు అంటే 100% బీఆర్ఎస్ వాళ్ళు చేసే పని చాలా మంచి పని, చాలా గొప్ప పని కూడా అనుకోవచ్చు. ఎందుకు అంటే సామాన్య జనాలకు కూడా తెలుస్తలేదు ఏంది అనేది, వాళ్ళు ఏం చేస్తారు అనేది. అంటే వాళ్ళు సామాన్య జనాలను కూడా, అంటే హైదరాబాద్లో ఎవరు మోసపోలేదన్న, పర్టికులర్ గా చెప్పాలంటే జిల్లాలల్లో బయట పాపం సామాన్య జనాలు వాళ్ళు పల్లె ప్రజలు కదా మోసపోయారు, వాళ్ళు నమ్మి గోసపడ్డా అని చెప్పేసి డైరెక్ట్ గా అంటున్నారు. కాబట్టి 100% వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే ఆ బాకీ కార్డులు ఏమున్నాయంటే 2500 ప్రతి మహిళకి ఇస్తా అన్నారు, ఇవ్వలేదు కాబట్టి అది ఖచ్చితంగా తీసుకోండి అని చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ తులం బంగారం అన్నారు, అది అడగండి అని చెప్తున్నారు. అండ్ విద్యార్థులకు స్కూటీలు అన్నారు, అది అడగండి అని చెప్తున్నారు. ఇంకా రకరకాలుగా ఉన్నాయి వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు. కాబట్టి మంచి పని. అండ్ ఇంకొకటి, ఈ మీ మీడియా ముఖంగా నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్దాం అనుకుంటున్నాను. ముఖ్యంగా మీ క్యాబినెట్ లో మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు కూడా మిమ్మల్ని ముఖ్యమంత్రి గుర్తించట్లే. ఫస్ట్ మీరు అది తెలుసుకోండి. అండ్ ఇంకొకటి, మర్యాద అనేది ఇచ్చి పుచ్చుకోవాలి. మీరు ఎంతసేపు మీరు ముఖ్యమంత్రి కాదనట్లే, కానీ ఇంతకు ముందు ఒక రాష్ట్రానికి సీఎం, ఒక రాష్ట్రానికి తీసుకొచ్చిన సీఎం కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు అంటే మనకి తెలంగాణకు కూడా ఒక జాతి పితలా కొలుస్తున్నారు 4 కోట్ల మంది కూడా. కాబట్టి గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోండి. మీ గుర్తింపు అనేది మీకుంటది, ఆయన గుర్తింపు అనేది ఆయన ఇంకా మీ పైనే ఉంటాడు ఇప్పటికి కూడా. మీరు ఆయనని కించపరచకండి. ఇంకొకటి, మీరు నిన్న వచ్చారు, రోడ్ షో చేశారు, బాగానే ఉంది. కానీ దాంట్లో మీరు ఏమంటున్నారండి, ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఓడిపోతే పథకాలన్నీ ఎట్లా ఆగిపోతాయి? సామాన్య జనాలు కూడా అడగాలి. ఇప్పుడు వచ్చే 3 సంవత్సరాలు కూడా మీరే ముఖ్యమంత్రిగా ఉంటారు, మీ ప్రభుత్వమే ఉంటుంది. అంత మాత్రాన మీరు అసలు ఎట్లా ఆపేస్తారు? అది మీరు చెప్పేది చాలా రాంగ్. అండ్ ఇంకోటి ఏంటంటే జనాల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అండ్ ఇంకోటి దాదాగిరి లాగా అనమాట అది కూడా. సో అది మీకు మంచిది కాదు. మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. మీరు చేయకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వం మిమ్మల్ని విడిచిపెట్టదు. అందులో ముఖ్యంగా కేటీఆర్ గారే చాలు మీకు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారే చాలు, వేరే అవసరం కూడా లేదు. అండ్ బీఆర్ఎస్ కార్యకర్తలు చాలు.
రైట్. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ రాష్ట్ర ప్రజలను కూడా డెవలప్ పరంగా ముందుకు దూసుకెళ్తుంది అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. అందులో భాగంగా నవీన్ యాదవ్ గారు ప్రజాక్షేత్రంలో ఉన్నారు, ప్రజల మనిషిలా ఉన్నారు అని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని ఎంతవరకు నిజం?
మేమైతే చూసింది ఎక్కడ ఏం లేదండి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ప్రజా ప్రభుత్వం అన్నారు, ఏం డెవలప్మెంట్ జరుగుతుంది ఆయన? ఇప్పుడు ఉప ఎన్నిక ఉంది కాబట్టి జూబ్లీహిల్స్ వచ్చేసి ఒక మనిషి అంటాడు 100 కోట్లు అంటాడు, ఇంకొక ఆయన 120 కోట్లు అంటాడు, ఇంకొక ఆయన 150 కోట్లు అంటాడు, ఇంకో ఆయన 200 కోట్లు. అంటే మీ మంత్రుల మధ్య, మీ ఎమ్మెల్యే మధ్య మీకే సఖ్యత లేదు, ఏం మాట్లాడుతున్నారో మీకే తెలుస్తలేదు. డెవలప్మెంట్ అనేది ఎక్కడ ఉంది? కేసీఆర్ గారు చేస్తే డెవలప్మెంట్ ఫ్లైఓవర్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, కరెంట్ కావచ్చు, అన్ని ఆయన చేస్తే మీరు చెప్పుకుంటున్నారు. అంతమించి ఏం లేదు, మీరు చేసిందైతే ఏమీ లేదు.
సో జూబ్లీహిల్స్ ఓటర్లకు మీరు ఫైనల్ గా ఒక సామాన్య ఓటర్ గా మీరు ఏం చెప్తారు?
నేను జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా చేయిలెత్తి నమస్కరించి వేడుకుంటున్నా, పల్లె ప్రజలు ఎట్లయితే మోసపోయినారో మీరు మోసపోకండి. మీరు ఎప్పుడు కూడా మోసపోలేదు. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్ కూడా ఒక్క సీట్ అంటే ఒక్క సీట్ కూడా వాళ్ళకి రాలేదు. ఈసారి కూడా ఖచ్చితంగా మీరు బుద్ధి చెప్పే తీరాలి రేవంత్ రెడ్డికి.